నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కాపు ఉద్యమ నేత, దశాబ్దాలుగా రాజకీయాలను శాసించారు, మంత్రిగాను పనిచేశారు. అలాంటి నేత జీవిత చరమాంకంలో అవమాన భారంతో కుసించిపోతున్నాడు. కులం పోయి కూతురు కాదని ఏకాకిగా మిగిలిపోయాడు. 2024 ఎన్నికలకు ముందు వైసీపీలోకి వెళ్లి రాజకీయ రంగు పులుముకుని తనకున్న పేరు ప్రఖ్యాతలన్నీ పోగొట్టుకున్నాడు. ఆయనే ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారిన పద్మనాభం. జగన్తో అంటగాగడం ద్వారా పవన్ను విమర్శించి కూతుర్ని దూరం చేసుకున్నాడు. పిఠాపురంలో పవన్ను ఓడించకపోతే తన పేరు మార్చుకుంటానని సవాల్ చేసి పేరు కూడా మార్చుకుని కాపు కులస్తులకు దూరమయ్యాడు. రాజకీయాల్లో సవాళ్లు విసురుకోవటం కామన్, కానీ వాటిపైన నిలబడటం మాత్రం చాలా అరుదు. ఎన్నికల సమయంలో అప్పుడప్పుడు పరిస్థితిని బట్టి ఎన్నో చెప్తారు, ఆ తర్వాత పలు కారణాలు చెప్పి తప్పించుకోవడం పరిపాటి. కానీ మాజీ మంత్రిగా పనిచేసిన ఈ సీనియర్ రాజకీయ నాయకుడు తాను విసిరిన ఛాలెంజ్ విఫలం కావడంతో ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారిపోయాడు. ఈ వయసులో ఇంత చాదస్తం ఎందుకని అంతా తిట్టిపోస్తున్నారు. కాపులను జనసేనకు దూరం చేయడానికి ముద్రగడను తెరపైకి తీసుకొచ్చింది వైసీపీ. ముద్రగడను అడ్డు పెట్టుకుని కూటమిని దెబ్బ కొట్టాలని జగన్ స్కెచ్ వేశాడు. రాజకీయంగా ఏ ఉపాధి లేని ముద్రగడ పద్మనాభం కూడా ప్రచారంలో పవన్ పైన ధ్వజమెత్తడమే పనిగా పెట్టుకున్నాడు. pawan kalyan జనసేన కార్యకర్తలకు మధ్య గ్యాప్ పెరిగేలా బహిరంగ లేఖలు రాయటం మొదలుపెట్టారు. ఇక జగన్ను ఓడించి తీర్తానని పవన్ ఎప్పుడైతే శపథం చేశారో అప్పుడు నేరుగా సీన్లోకి ఎంటర్ అయ్యారు ముద్రగడ. అప్పటి నుంచి ముద్రగడ వేసుకున్న ముసుగు ఆ రోజుతో తొలగిపోయింది. కాపు కులంతో ఆయనకు ఉన్న ఫేమ్ ఆ రోజుతో అంతమయ్యింది. జగన్ ట్రాప్లో పడి పవన్ పైన విమర్శలతో ఒకప్పుడు కాపు ఉద్యమ నేతగా ఓ వెలుగు వెలిగిన ముద్రగడ మొత్తం తలకిందలైపోయారు. వైసీపీలో చేరి pawan kalyan ఓడించేందుకు పిఠాపురంలో స్వయంగా ఓ మండలానికి బాధ్యత కూడా తీసుకుని ప్రచారం నిర్వహించారు ముద్రగడ. కాపుల నుంచి ముఖ్యంగా కాపు యువతలో ఆయనకు తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. ఆఖరికి కన్న కూతురు కూడా ఎదురు తిరిగిన పద్ధతి మార్చుకోలేదు. కన్న కూతుర్ని వదిలేసుకోవడానికి సిద్ధపడ్డారు, కానీ జగన్ను మాత్రం వదులుకోలేదు. కానీ కాపులంతా మొన్నటి ఎన్నికల్లో పవన్ వెంట నడిచి కూటమికి అండగా నిలబడ్డారు. దీంతో చేసేదేమీ లేక చివరకు ముద్రగడ పద్మనాభరెడ్డిగా మిగిలిపోయారు. ఒకప్పుడు ముద్రగడను విమర్శించాలంటే చాలా భయపడేవారు కూడా. ఇప్పుడు ఆయన పైన విరుచుకుపడుతున్నారు. ఆయనకు కాపు కాసిన కులం ఇప్పుడు అండగా లేదు. ఆఖరికి కన్న కూతురు కూడా తండ్రి తీరును చూసి అసహించుకుంటోంది. పేరు మార్చుకున్నారే గాని బుద్ధి మాత్రం మారలేదంటూ సొంత కూతురే తిట్టిపోస్తుంది. అంతేకాదు, శేష జీవితాన్ని ఇంటికే పరిమితం చేసి విశ్రాంతి తీసుకోవాలని సలహా ఇవ్వడంతో పాటు pawan kalyan విమర్శిస్తే ఊరుకునేది లేదంటూ వార్నింగ్ కూడా ఇచ్చింది. ఇంతకాలం సాధించుకున్న అనుభవం, పేరు, పరపతి అన్నీ ఒకే ఒక్క నిర్ణయంతో పోగొట్టుకుని ఏం సాధించారండి ముద్రగడ అని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 75K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.